Friends, day two start అయింది. నేను ఇప్పుడే లేచాను. మా వాడు ఇంకా పనుకునే ఉన్నాడు. మా వాడు లేచే లోపల నేను ఫ్రెష్ అప్ అయిపోయి వాడిని ఫ్రెష్ అప్ చేయాలి. ఈరోజు వర్క్ ఉంది, మీటింగ్ స్టార్ట్ అవుతాయి, చూద్దాం. Day just start. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను, బ్రష్ స్నానం రెండు అయిపోయాయి. ఇప్పుడు మా వాడిని లేపాలి. మా వాడిని లేపి, రే లేచేసారా, లేకుండు గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ఒరే నీ రూమ్ లో పనుకోవడమే మర్చిపోతున్నావురా నువ్వు. సరే దా బ్రష్ చేసుకుందాం దా. డే టూ డే టూ కూడా Gritik ఓన్గా బ్రష్ చేసేసుకుంటున్నాడు కదరా. Good boy. చక్కగా చేసేసేనన్నా. మా వాడు బ్రష్ చేసుకునే లోపల చక్కగా కొన్ని ఈమెయిల్స్ ఏమన్నా ఉంటే చెక్ చేసేసుకున్నాను. ఇప్పుడు మా వాడిని స్నానం చేపించి, ఎరా అయిపోయిందా బ్రష్? వస్తున్నా, నాకు స్నానం చేపించేస్తా. ఎరా కృతి, స్నానం అయిపోయిందా? ఈరోజు తల స్నానం చేసావా? లేదు కదా, మామూలు స్నానం చేయించాడు నాన్న. ఇది యాక్చువల్గా ఈ రూము. ఈ రూమ్లో అప్పుడప్పుడు పనుకుంటాడు, అప్పుడప్పుడు పనుకోడు. ఓకే, ఆ డ్రెస్ చేసేస్తా. ఓకే కృతి, స్నానం చేసిన తర్వాత ఏం చేయాలి?
Okay. Uh,
శుక్లాంబరధరం చెప్పు.
first Karagre.
చెప్పు.
Karagre. Vasate. Lakshmi. Kara. Karvaje Saraswati Karmula Tagore Dhare Darshanam
శుక్లాంబరధరం చెప్పు.
Sukram Bhaidaram Vishnum Sasivarna Chaturbhujam Prasamam Gaya Chava Vittabhashateye
అగజానన్న
Agajanana Padmakam Gajanana Manisam Ankedantam Matanam Ekanantam Upasnaye
Good job. ఆ శ్రీరామ రామ రామేతి చెప్పు.
Srirama Rama Rameti Rame Rame Manorame Seshanama Tatayam Ramanama Varanane.
Good job.
Kayena Vacha Manasu Indriya Aiva Buddhi Atma Govat Prakute Swabhavat Karomi Tasya Sakalam Parasmai Narayana Ayeti Samarpayami Samarpayami.
Okay, good job Kriti. Final one, Guru Brahma చెప్పు.
Guru Brahma Guru Vishnu Gurudevo Maheshwara Guru Sakshat Parabrahma Tasmai Shri Gurave Namaha.
Okay, good job Kriti. Okay, what what is that?
Nana lees the last one. Uh, ఇప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ శ్రీకృష్ణ రాగే కేటి నమః.
Okay, good job. శని స్తోత్రం కూడా చెప్పేసావా? ఓకే సరే అయితే పా కింద పా, పాలు వస్తుంది. ఓకేనా? పాలు తెచ్చిస్తా కింద.
ఓకే
నాన్న ఒకసారి మెయిల్ చెక్ చేసేస్తా పా.
ఓకే
మెయిల్ చెక్ చేసేసుకున్నాను. మామిడికి వచ్చి పాలు ఇస్తున్నాను. రే కృతి, ఏం మిగల్చుకుంటే పాలు తాగేయాలి. ఓకే, పాలు తాగేసిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నీకు దోశ పోసిస్తా.
ఓకే.
ఓకే, ఈ లోపల నాన్న రెండు మూడు గంటలు కడుగు వేసుకొని కాఫీకి వేసుకుంటాడు. ఓకేనా?
మా వాడికి పాలు ఇచ్చేసాను, పాలు తాగేశాడు. వెనకాల ట్యాప్ చూసుకుంటా ఉన్నాడు. పైకి వెళ్ళి మెయిల్ చెక్ చేసుకుని వచ్చాను. వచ్చి ఇంకా టిఫిన్ పోద్దామని దోశ పోస్తున్నా మా వాడికి. ఇంకా నేను పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతాను. సో వేడి నీళ్ళు కూడా కలిపి పెట్టుకున్నా, ఇప్పుడు తాగేసేయాలి మా వాడికి దోశ పోయిచ్చి. అలాగే వేడివేడిగా ఫిల్టర్ కూడా వేసి పెట్టుకున్నాను నేను. వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఒక నైన్ థర్టీ నైన్ ఫార్టీకి మంచిగా కాఫీ తాగుతాను నేను. యా, సో దోశ రెడీ అవుతా ఉంది. నెయ్యి వేసేసి మంచిగా దోశ పోయిస్తాను మా వాడికి. మా వాడికి దోశలు పోయిచ్చేసాను, ఒకటి పీసులు చేయించా. నాన్న ఒకటి తినేసిన తర్వాత రెండోది కూడా పీసులు చేయిస్తా. ఓకే.
Okay.
కారం సూపర్గా కారం కొట్టిపోయింది. మా వాడికి కారం అంటే భలే ఇష్టం, దోశల్లోకి తింటున్నాడు. నేను కూడా పైకి కిందకి తిరగలేక నా ల్యాప్టాప్ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళు తాగేసాను. ఇంకా కాసేపు అయిన తర్వాత కాఫీ తాగుతాను. నాన్న నాన్నకు వర్క్ ఉంది, ఓకేనా?
Mm.
నాన్న కూడా ఇక్కడ కూర్చుంటాడు, ఏదైనా కావాల్సి వస్తే అడుగు. ఓకే.
Okay.
వల్ల కొంచెం లేట్ అయిపోయింది. వేడి వేడి కాఫీ గెట్టింగ్ రెడీ అయిపోయింది, వెయిటింగ్. నా మీటింగ్లు అయిపోయాయి, కొంచెం గ్యాప్ దొరికింది. ఇప్పుడు మా వాడికి లంచ్ చేయాలి. నాకు నిన్న మిగిలిన బిర్యానీ రైస్ ఉంది, అది తినేస్తాను. బుడ్డోడికి ఇంకెందుకులే అని ఇంకా అన్నము పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అది చేయాలి ఇప్పుడు. మా వాడు ఇంకా ట్యాబ్ చూసుకుంటా ఇప్పుడే వాళ్ళ అమ్మతో చెల్లెలతో మాట్లాడాడు. ఏరా అమ్మ చెల్లెలతో మాట్లాడావా?
Ah.
ఓకే. ఏం తిన్నావురా? నాన్న ఏమి ఇచ్చాడు నీకు స్నాక్ ఇప్పుడు?
Naka.
బొరుగులు అడిగాడు మావాడు, బొరుగులు ఇచ్చాను, తిన్నాడు. ఇంకా లెవెన్ థర్టీ అయింది మాకు. చకచకా చేసేస్తే వాడికి లంచ్ పెట్టేస్తాను. ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అంతా అన్నం పెట్టేస్తాను వాడికి. ఎప్ ఒరే నీకు ఇప్పుడే ఆకలేసిందా? ఒరే గివ్ మీ ట్వంటీ మినిట్స్ రా, చకచకా చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అన్నం పెట్టేశాను మావాడికి, అన్నం అవుతా ఉంది. పప్పు ఒక పప్పు ఉంది ఫ్రిడ్జ్లో, దాంట్లోనే కొంచెం తిరమాతేసి నూనె వేసి మంచిగా తిరమాతేసి ఆకుకూర పప్పులాగా చేస్తున్నాను దాన్ని. ఆకుకూర పప్పు అయిపోతే ఆకుకూర పప్పు రైస్ మావాడికి. నాకేమో బిర్యానీ చెప్పే కదా నేను బిర్యానీ ఉందని చెప్పి ఆ బిర్యానీ తింటాను. ఆల్మోస్ట్ రెడీ, పప్పు రెడీ. దాంట్లో చిప్స్ వేసి పెట్టేస్తే వాడికి సరిపోతుంది. అప్పడాలు వేయించలేను, వేరే కాల్ ఉంది నాకు, మీటింగ్ అటెండ్ అవ్వాలా. సో ప్రస్తుతానికి ఆకుకూర పప్పు rice with chips. So lunch time ఈరోజు ఏంట్రా ఆకుకూర పప్పు, మా వాడికి బనానా చిప్స్ రైస్ తింటున్నాడు. నాకు బిర్యానీ ఒక గోబీ కూడా మిగిలింది, ప్లస్ సూపర్గా గుత్తొంకాయ చేసి వెళ్ళింది, ఆ గుత్తొంకాయ దీంట్లో వేసుకున్నాను. ఇది తినేసామంటే మా ఇద్దరు లంచ్, సెకండ్ డే లంచ్ అయిపోతుంది. You good good three? Okay. నా మీటింగ్లు అయిపోయాయి. మా వాడికి బోరు కొడుతుందంట, నా తలకాయ తినేస్తున్నాడు. ఎక్కడికి పోవాలరా ఇప్పుడు? స్కూటర్ వేసుకుని ఎక్కడికి వెళ్ళాలి?
అట్టా బయటికి తిరగాలంట తిప్పుతున్నాను. అది పిల్లకాయలు ఉన్నారే. మా వాడితో వాడి ఆ సైకిల్, అదే స్కూటర్ అంటారు ఇక్కడ, దాంట్లో ఒక రెండు మూడు రౌండ్లు వేసేసి ఇప్పుడే వచ్చాము. ఆకలి ఆకలి అంటున్నాడు బిడ్డ. సరే బోండాలు వేద్దామని వేస్తున్నా. ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది, దోశ పిండి ఉంది. సుప్రజ వేసిపోయింది. ఒక రెండు గరిటెలు దోశ పిండి, ఒక రెండు గరిటెలు ఇడ్లీ పిండి, దాంట్లో సన్నగా ఒక ఆనియన్ కట్ చేసి ఒక చిటికెడు సోడా ఉప్పు, ఒక ఉప్పు వేసి బాగా కలిపి పెట్టాను. కొంచెం ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత దీంతో మంచిగా బోండాలు వేసి పెడతా, చూస్తా ఎలా వస్తుంది నా కొడుక్కి. సో ఈరోజు స్నాక్ బోండా. యా బోండాలు వేస్తున్నా, ఇవి ఎట్లా వస్తాయో నేను చూడాలా. బియ్య పిండి, ఇడ్లీ పిండి రెండు కంబైన్ చేసి ఆనియన్ వేసి చేస్తున్నాను. I really hope ఈ బాగా వస్తాయని అనుకుంటున్నా. చూద్దాం ఎట్లా వస్తాయో.
Mm.
బొండ బాగా వచ్చిందా?
Ah.
వేడిగా ఉందా?
Ah.
కొంచెం చల్లార్చుకొని తిను, ఓకేనా?
Yeah.
కారం బాగుందా దాంట్లోకి?
Ah.
Okay. Second day seventh August twenty twenty three snack వచ్చి బోండా విత్ టమాటా చట్నీ. వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, నేను కూడా ఒక వాయి వేసుకుంటున్నా, నేను కూడా తింటా. ఈవినింగ్ స్నాక్స్ అయిపోయాయి. ఇప్పుడు గ్రితిక్ గాడికి ఎడ్యుకేషనల్ టైం. గ్రితి, ఏం రాస్తున్నావు ఈరోజు?
Mm.
దేంతో స్టార్ట్ చేసావు?
Capital A B C.
One two three రాస్తున్నావా?
Ah.
ఈరోజు ఎంతవరకు? హండ్రెడ్ వరకు రాస్తావా?
No. I want to write sixty.
సిక్స్టీయా? Super. కానీ రాయ్, చకచక రాయ్. మా గ్రితిక్ చాలా గుడ్ జాబ్ చేశాడు. క్యాపిటల్ ఏబిసిడి రాసేసావు కదరా? వన్ టు సిక్స్టీ రాశాడు. స్మాల్ ఏబిసిడీలు ఎగ్గొట్టాడు ఈరోజు. మూడు అడిషన్స్ ఇచ్చాను, చేశాడు. కొంచెం పెద్ద నెంబర్లో ఇచ్చాను, చేసేసాడు కరెక్ట్గా. Okay, so now Grithik, tell me how many oceans we have?
Five.
What are they?
Indian Ocean, Pacific Ocean, uh,
చెప్పు, నీకు తెలుసు కదా.
um, Atlantic Ocean, Arctic Ocean,
Atlantic Ocean, ఇంకోటి లాస్ట్ ఏంది?
Southern Ocean, Southern Ocean,
Southern Ocean. మళ్ళీ చెప్పు ఇప్పుడు.
Indian Ocean,
Pacific Ocean, Atlantic Ocean,
Pacific Ocean, Atlantic Ocean, Arctic Ocean,
Southern Ocean.
Southern Ocean.
Okay, so how many continents we have?
Seven.
What are they?
Asia,
How many continents we have? Seven continents, right? So what are those? అది పక్కన పెట్టు.
um, Mm, Asia, Europe, Africa, South America,
Asia, North America,
North America, Antarctica,
ఇంకొకటి Australia.
Australia.
Good job. How many directions we have?
How many directions? Four.
ఏంటేంటో అయ్యి?
South, west, uh, east, south,
East, ఇంకొకటి సౌత్ ఆల్రెడీ చెప్పేసావు. సౌత్, ఈస్ట్, వెస్ట్ చెప్పావు. ఇంకోటి ఏంది?
uh,
ఎంత స్టార్ట్ అవుతుంది? నార్త్.
north.
అంతేనా? ఇంకేమొచ్చురా నీకు?
ఇంకా ఇంకా సరే.
అంతేనా? అయిపోయిందా చదువు? ఓకే, బయట పోయి ఆడుకుందామా?
ఎస్.
ఓకే. మా గ్రితిక్ గాడు చెట్లకి నీళ్లు పడుతున్నాడు కదరా. ఆ బాగా పట్టు. ఏం చెట్టు రా ఇది?
ఇదానా?
ఆ దాంట్లో రోజా చెట్టు ఉంది, పచ్చిమిరకాయల చెట్టు ఉంది. అట్లెక్కడికి వెళ్తున్నావు? చెట్లు ఇక్కడ ఉంటాయి, ఇక్కడ పట్టు చెట్లు. ఆ టమాటా చెట్టు చూడు, ఎండకు వాడిపోయింది. బాగా పట్టు చెట్లు నీళ్లు. ఆ ఈ పక్క కూడా పట్టు. ఆ బాగా పట్టు. గ్రితిక్ బ్యాక్ పట్టేశాడు, బ్యాక్ చెట్లకి నీళ్లు పట్టేశాడు. ఇప్పుడు ఇంటి ముందర ఉన్న చెట్లకి నీళ్లు పడుతున్నాడు కదరా. బాగా పట్టు, ఒక్కొక్కరా కాదు, నీట్గా పట్టాలా. ఆ లాస్ట్ నుంచి పట్టు. ఆ పైన కూడా పట్టు, చెట్టు పైన. Okay, yeah, Grithik is doing and good job.
Okay, so now.
తాగేదానికి వేడి నీళ్ళు పెట్టి మా చేత బయట ఆడిపించేదానికి చెట్లకు నీళ్లు పట్టేదానికి వెళ్ళాను. ఇవి మరిగిపోయాయి. ఆ పైన దాకా పెట్టాను, అక్కడ దాకా మరిగాయి. నయం, ఇప్పుడన్నా చూశాను. చూడు ఎంత మరిగిపోయాయి. బా
Mm.
నాన్న మార్నింగ్ వాకింగ్కి వెళ్ళలేదు కదా, ఇప్పుడు వెళ్ళేసి వస్తాడు ఒక fifteen twenty minutes.
Ah. Mm.
Will you be okay to stay in home?
Yes.
And you know how to make a call in FaceTime, right?
Yes.
So please call me, okay?
Okay.
Okay, take care.
Okay, you too.
Second day ఈరోజు ఇప్పుడే వాకింగ్ అయింది. మా వాడు రెండు మూడు సార్లు కాల్ చేశాడు. నన్ను అడిగాడు, అంతా బాగున్నా, ఆల్ గుడ్ ఆల్ గుడ్ అని. లోపల ఏం చేస్తున్నాడు చూద్దాం పోయి. Another great job today Kriti.
What?
ఉన్నావు కదా, నాన్న వాకింగ్ పోయి వచ్చేదాకా ఉన్నావు కదా, గుడ్ జాబ్.
Mm.
కూర్చో.
కాలువ చేసాం కదా.
కాల్ చేసావు. I'm all good నాన్న, thank you.
Thank you.
Okay కూర్చో. నాన్న పోయి స్నానం చేసి వచ్చేస్తాడు, దాని తర్వాత నీకు డిన్నర్ చేస్తా ఏదో ఒకటి, సరేనా? ఓకే.
బాగుండాలి, ఓకే?
బోండాలు ఇప్పుడే తిన్నావు కదా, బోండాలు కాదు, రైస్తో ఏదో ఒకటి చేస్తా. ఓకే
రైస్ Gobi.
Gobi లేదు నాన్న, అయిపోయింది. సరే ఏదో ఒకటి చేస్తాలే. గ్రితిక్ గాడు గోబీతో రైస్ కావాలన్నాడు. నాకు గోబీ మంచూరియా చేయడం రాదు, కాకపోతే ఇంట్లో గోబీ ఉంది, క్యారెట్ ఉంది, క్యాప్సికమ్ ఉంది, అన్నీ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాం అనుకుంటున్నా. మధ్యాహ్నం వాడికి రైస్ పెట్టాను, దాంట్లో మధ్యాహ్నం తినంగా ఒక రైస్ మిగిలింది. సో గోబీ, క్యారెట్, క్యాప్సికమ్, ఇది గోబీ, ఇది క్యాబేజ్, ఇది ఆనియన్, రైస్ వేసి వాడికి ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని చేసి పెట్టేస్తే తినేస్తాడు. అది డిన్నర్. ఇదండి. ఫస్ట్ నూనెలో ఆనియన్, క్యాప్సికము, గోబీ, క్యాబేజ్ నాలుగు వేసేసి మరీ ఎక్కువ వాడనీయలేదు, ఎందుకంటే కొంచెం ఫ్రైడ్ రైస్కి అట్లా కొంచెం క్రంచీగా తగులుతా ఉంటే బాగుంటుందని నా ఫీలింగు. కొంచెం వాడిన తర్వాత పచ్చిమిరపకాయలు లేదు, ఎందుకంటే మా వాడికి స్పైసీనెస్ వస్తుందేమో అని. ఫ్రిడ్జ్లో ఏవో రెండు సాసులు కనిపిస్తే ఆ సాసులు వేసాను. దాని తర్వాత సాల్ట్ వేసాను. ఇంకొక రవ వాడిచిన తర్వాత ఆల్రెడీ మధ్యాహ్నం మిగిలిన అన్నం ఎత్తి దీంట్లో కలిపేస్తాను. మా ఏదో గోబీ కనిపిస్తుంది, దీంట్లో క్యారెట్ ఉంటుంది, తినేస్తాడని అనుకుంటున్నాను, ఇంకా చూడాలి. కొంచెం బాగా వాడ్చుకున్న తర్వాత కూరగాయలు దాంట్లో రైస్ వేసేసి ఒక్క రవ్వ లిటిల్ బిట్ అంటే లిటిల్ బిట్ ఒక రవ్వ పెప్పర్ పౌడర్ వేసేసి కలిపేశాను. దానిపైన ఇంట్లో సుప్రజ పెంచుకుంటుంది పుదీనా, పుదీనా కొత్తిమీర, కొత్తిమీర దాన్ని ఒకరోజు వెళ్ళాను అంతే. అంతే, దీంట్లో ఇంకేమీ పచ్చిమిరపకాయ ఇంకేం మిరపొడి అట్లా చల్లలేదు, సాస్ వేసాను కాబట్టి మా వాడికి ఎక్కువ స్పైస్ ఉంటే తినడేమో అని నేను చేశాను. I hope he will enjoy. ఇదే వాడికి గోబీ ఫ్రైడ్ రైస్ ఈరోజు. వాడు ఎందుకో గోబీ తినాలని అన్నాడు, అది వాడికి ఇంకా డిన్నర్ పెట్టేస్తాను. Kriti, how is the gobi fried rice?
Mm. Good.
Good, okay, <laughs> great కాదు, good. Okay okay. So dinner, second day dinner, gobi fried rice and aloo chips. Okay, తినేసేనా, గబగబా తినేసే. Okay,
Okay, and you help me, please.
Yeah yeah okay, నీకు పెట్టాలి నా నేను.
Okay.
Okay, coming.
Ramaskanam, Hanumantram, I am
Good job Kriti, పనుకునేయాలి ఓకేనా?
Okay.
Okay, good night.
Night.
అదే ఫ్రెండ్స్, మా వాడు పనుకునేసాడు. మాకు కరెక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయింది, మా వాడు పనుకునేసాడు. ఇంకా నేను కూడా కొంతసేపు ఆ వీడియో ఎడిటింగ్ చేసేసి నేను కూడా పనుకునేస్తాను. డే టూ కంప్లీటెడ్, అలా సాఫీగా జరిగిపోయింది. ఇంకా రేపు ఎక్కువ మీటింగ్లు ఉన్నాయి, ఇంకా ప్లస్ వాడికి స్విమ్మింగ్ క్లాస్ ఉంది రేపు. రేపు ఎలా చేయగలుగుతానో చూడాలి.